ప్రస్తుతం మనం తెలంగాణలో చూడొచ్చు, ప్రధానంగా ఎటు చూసినా సరే, ఎక్కడ ఎవరు మాట్లాడినా సరే హైడ్రా గురించి తెరపైకి వస్తుంది. మనం ఏ ప్రెస్ మీట్ చూసినా సరే, ఏ టీవీలో డిబేట్ చూసినా సరే, ఈ హైడ్రా గురించి మీరు ఏ విధంగా చూడొచ్చు?
బ్రదర్, హైడ్రా అంటే నాకు పెద్దగా ఎందుకో అంత హైప్ ఎందుకు లేపుతున్నా నాకు అర్థమవుతుంది. కానీ మామూలుగా చెరువులల్లా ఎక్కడన్నా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బాచుపల్లిలా ఇది విజయ్ అని ఆయన పేరు ఏం పేరు ఉంది, ఆయన ఒక పెద్ద కన్స్ట్రక్షన్ పెద్ద అపార్ట్మెంట్స్ కట్టిండ్రు. దాని మీదకి అప్పుడు ఆదాబ్ హైదరాబాద్లో పెద్ద ఆర్టికల్ వస్తే నేను దాని మీద పోయినా. దాని మీద పోయినప్పుడు అందులో చెరువుల బాజాబ్తా కట్టిండ్రు. అప్పుడున్న ప్రభుత్వం ఆయనకు రాసిచ్చిండ్రు. దాని మీద ఇరిగేషన్ అధికారులు పోలీస్ రిపోర్ట్ ఇచ్చిండ్రు బాచుపల్లి పోలీస్ స్టేషన్లో, వాసవి కన్స్ట్రక్షన్. దాని మీద యాక్షన్ లేదు. మరి ఆ రోజు ప్రతిపక్షం పార్టీ కానీ ఆడ ఉన్న ప్రతిపక్ష నాయకులు స్థానికంగా ఉన్న ఎందుకు స్పందించలే, ఎందుకు మాట్లాడలే? సేమ్ వరంగల్లో దాదాపు 53 చెరువులు కబ్జాకైనాయి. అయినప్పుడు మేము దాని మీద రెండు మాట్లాడినాం. ఈరోజు అధికారంలోకి వచ్చినప్పుడే నేను యాక్షన్ తీసుకుంటా అనే బదులు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాటిని ఆపుకునే ప్రయత్నం చేయడం కూడా ప్రతిపక్ష బాధ్యత. ఈరోజు సరే ఏది జరిగినా కానీ ఈరోజు చెరువులల్లా కన్స్ట్రక్షన్ జరిగేది అనేది ఎఫ్టీఎల్లో కానీ లేకుంటే ప్రభుత్వ భూములల్లో కానీ కన్స్ట్రక్షన్ జరగడం అనేది అది చట్ట వ్యతిరేకం, అది కూలగొట్టాల్సిందే. దానికి వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తుండ్రు. ఇవాళ దీన్ని హైప్ పెంచుకోవడానికి గల కారణం ఏంటంటే ఈరోజు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి అనేది ఏది వెంటిలేటర్ మీద ఉన్నది. ఆయన పదవి ఎప్పుడు పోతుందో తెలియదు. రియల్గా ఈయనకు చేయాలనుంటే ఈయన మొట్టమొదటి జీవో దీని మీద అడిగింది. ఏది? రిటైర్మెంట్ అయిన ఎంప్లాయీస్ 1053 మందిని రిటైర్మెంట్ ఎంప్లాయీస్ అని చెప్పేసి వాళ్ళని మొత్తం తీసేయాలి అని చెప్పేసి ఒక జీవో తీసిండు. ఆ జీవో తీసిండు. మరి ఆ జీవో ఏమైంది? అది పోయింది. ఇగో ఉన్నది. ఇగో ఇది, ఇగో ఇది, ఇగో ఇది UO note number 506 chief secretary ఇచ్చింది. 6/1/2024లో ఇచ్చింది. నవీన్ మిట్టల్ భార్య డిఓపిటి గైడ్లైన్స్కి అగేనెస్ట్గా మన అమీన్పూర్లో దాదాపు 6 ఎకరాల అపార్ట్మెంట్స్ ఏదో డెవలప్మెంట్ కోసం అప్లికేషన్ పెట్టుకుంది హెచ్ఎండిఏలో. అది కూడా పత్రికలలో వచ్చింది. దాని మీద నువ్వు ఏం చేసినావు? అధికారులు చాలామంది వరకు అవినీతి పాల్పడ్డారు ఉన్నారు. వాళ్ళందరి మీద నువ్వు ఏం యాక్షన్ తీసుకున్నావు? ఇటీవల ఇక్కడ బాచుపల్లిలో నవనీత్ నగర్లో ఏమో ఫాదర్ ఆరోగ్యరెడ్డి అనట ఆయన గత ప్రభుత్వంలో తీసుకొని ఆయన జాగలు ఒక మరియా ఎడ్యుకేషనల్ సొసైటీకి అని చెప్పేసి ప్రభుత్వం భూములా తీసుకొని అలా 3 ప్లాట్లు 3-4 ప్లాట్లు తప్ప తక్కినాయన్ని రెగ్యులరైజ్ చేసుకుంటారు. దానికి ఇప్పుడు మీరు పర్మిషన్లు ఇచ్చారు. దానికి ఎట్లా పర్మిషన్ ఇచ్చిండ్రు? 19 ప్లాట్లు గవర్నమెంటే ఇంకా రెగ్యులరైజే కాలే. నేను హైడ్రా కంప్లైంట్ ఇచ్చిన, మరి దాని మీద ఎందుకు యాక్షన్ లేదు? ఎందుకంటే అది మీ ఫ్యామిలీ, మీ అన్న తమ్ముళ్ళు ఎవరో పర్మిషన్ ఇచ్చిన దాంట్లో ఎవరో ఉన్నారంట కాబట్టి ఇవ్వాలి. ఇవాళ వరకు నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్ని పర్మిషన్లు ఇచ్చినావు? ప్రభుత్వ భూములలో ఎన్ని నిర్మాణాలు జరుగుతున్నాయి? నువ్వు అసలు ఎన్ని పర్మిషన్ బయటికి పెట్టు మున్సిపల్ మంత్రిగా? ఒకటి 100% బ్రదర్, చెరువులో పునరుద్ధరణ అనేది చెరువులు చెరువు లెక్కనే ఉండాలనేది అందులో డౌటే లేదు, ఖచ్చితంగా ఉండాల్సిందే. కానీ మీరు దీన్ని అడ్డం పెట్టుకొని దీన్ని అడ్డం పెట్టుకొని ఈరోజు మీరు నీ పదవి కాపాడుకోవడానికి చేస్తున్నట్టుగానే ఉంది. నంబర్ 1. నంబర్ 2, ఇందులో మెయిన్ ఏంటంటే ఎన్ కన్వెన్షన్ సెంటర్ పలగొట్టుడు. ఎన్ కన్వెన్షన్ సెంటర్ నాగార్జునది గతంలో కూలగొడతామని చెప్పి అయ్యప్ప సొసైటీ అంతా అక్కడ పోయి ఆపినాక దాని మీద పెద్ద ఎత్తున కొట్లాడింది నేను, మాట్లాడింది నేను. ఈరోజు ఆయన తెలుగుదేశంలో ఉండి మాట్లాడిండు అని అంటే ఆ రోజు ఆయన అప్పటికి టీడీపీలో ఉన్నప్పుడు నంబర్ 1 బ్లాక్ మెయిలర్. ఎన్ కన్వెన్షన్ పైసలు ఇయ్యలే కాబట్టి ఆయన మాట్లాడిండు అప్పుడు. అర్థమైంది? మేము అట్లా కాదు కదా, ఆ రోజుకెళ్ళి ఈ రోజు వరకు మేము దానిపైనే ఉన్నాం. ఈ రోజు ఎందుకు వాళ్ళ కూలగొట్టినంటే ప్రధానమైన కారణం చెప్తా. ఆయన నాగార్జున అనేట ఆయన జగన్మోహన్ రెడ్డికి బాగా క్లోజ్, వైఎస్ జగన్కు అత్యంత సన్నిహితుడు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు కూడా పోయి కలిసిండు ఆయన.
అయితే ఇదే ఎన్ కన్వెన్షన్లో ప్రస్తుతం రేవంత్ రెడ్డి గారు కూతురు ఎంగేజ్మెంట్ కావచ్చు, దాంట్లో జరిపింది కదా మరి.
అదే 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 అదొకటి సరే, అదొకటి ఇద్దాం, దాని అది స్టోరీకి వద్దాం మళ్ళీ. అది చంద్రబాబు నాయుడు డైరెక్షన్లో అది కూలగొట్టడం జరిగింది. అదేనా నేను స్టడీ చేస్తున్న తీరుగా చూస్తూ ఉంటే కూలగొట్టదు. ఇక నువ్వు ఆ కూతురుది మ్యారేజ్ అవి జరిగినాయి అంటున్నావు కదా, అప్పుడు అసెంబ్లీలా స్టేట్మెంట్ ఇచ్చిందే దీనికోసం. ఏమో మళ్ళీ అసెంబ్లీలో మాట్లాడితే పీకులాటేంది కానీ ఫ్రీగా ఇచ్చిండ్రు. నాకు తెలిసి 99% దానికి పైసలు ఇవ్వలే బ్రదర్. రేవంత్ రెడ్డి గారి సూటి ప్రశ్న, నీ బిడ్డ మీ కూతురు యొక్క ఫంక్షన్కు అంత చేసినావు కదా, నువ్వు బిల్లు కట్టిన రసీదు చూపి, నీ వల్ల డబ్బు ఇచ్చి తీసుకున్నావా, డబ్బిస్తే రసీదు చూపి. నువ్వు 99 9. నేను బ్రదర్, నేను లోపలి పోను, నేను డీవియేట్ గాను. వీళ్ళ కూతురు ఎంగేజ్మెంట్ చేసుకుంటారు కదా అందులో, నేను అందులో నువ్వు కట్టినావు కదా, నువ్వు కట్టిన రసీదు చూపిమని అనుకుంటున్నా. నేను ఏమొద్దు నాకు వేరే, నేను బ్లాక్మెయిల్ తర్వాత మాట్లాడుతుంది అంతా.
అదే కదా నాకు అందులో నువ్వు పైసలు కట్టి తీసుకుంటే ఆ రసీదు చూపి. ఎందుకంటే ఇవాళ కూలగొట్టింది ఎందుకు జరిగిందని అంటే ఆయన కాపాడుతాను కాదు, ఇవాళ కూలగొట్టింది 100% చంద్రబాబు నాయుడు డైరెక్షన్, జగన్కు దగ్గర కాబట్టి. ఎందుకంటే ప్రస్తుతం అక్కడ రెడ్ బుక్ అమలు జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో. ఆయనకు ప్రత్యర్థులు కానీ సపోర్ట్ చేసిన వాళ్ళు కానీ అందరినీ ఇది చేయాలనే ఉద్దేశంతో జరిగినటువంటి ఇది. అప్పుడు ఎన్కన్వెన్షన్ భూములు కానీ అది కన్స్ట్రక్షన్ కానీ అప్పుడు ఉన్న ప్రభుత్వం వాళ్ళకు కొంచెం మద్దతుగా ఉండే కాంగ్రెస్ పార్టీ. కానీ ఏం చూడాలి మరి ముందు ముందు ఇంకా ఆయన ప్రభుత్వం ఎటుంది అటుంది అనుకుంటున్నాను. అంటే నేను ఒకటి మాత్రం చెప్తున్నా, నేను స్పష్టంగా ఒకటి చెప్తున్నా, తెలుగుదేశంలా ఉన్న ట్రోల్ చేస్తున్నావు కదా, ఆయన ట్రోల్ చేసుకుంటుండు కూలగొడతాను. మరి నీ బిడ్డ ఫంక్షన్ చేస్తున్నావు కదా, కట్టిన రసీదు చూపి.
అంటే నిజంగా.